ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడైతే బ- బోయినపల్లిలో అయితే వర్షం అయితే చాలా పడుతుంది. ఈరోజు మార్కెట్ అయితే ఆ, ఆ, శ్రావణ శుక్రవారము ఆ, స్పెషల్ పూజ ఉంటుందా, చాలా మంది అయితే రాలేకపోతున్నారు. ఇక్కడ ఇక్కడ కూడా ఐటమ్స్ అన్నీ అయితే ఖరాబ్ అయినాయి. మనం ఇక్కడ చూసుకోవచ్చు, పూర్తిగా వాన వల్ల ఇక్కడైతే ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ నేను చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. వర్షంలోనే వీళ్ళు ఇక్కడైతే ఆ, షాపింగ్కి అయితే వచ్చారు.
ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, వర్షంకి అయితే చాలా
చాలా రేట్ రేట్లు మాత్రము ఆ, ఎట్లా ఏం మాట్లాడకుండానే తీసుకుంటున్నారు ఇక్కడైతే. ఎందుకంటే రేపు వరలక్ష్మి వ్రతం కాబట్టి బోయినపల్లిలో అయితే ఇదైతే సిచ్యువేషన్ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and comment చేయండి ఫ్రెండ్స్.
లోపల మొత్తం వర్షంకి అయితే కూరగాయలు పూలు అన్నీ అయితే ఖరాబ్ అయినాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆ, వాళ్ళు కూడా వర్షం తగ్గిందని వచ్చారు కానీ మళ్ళీ స్టార్ట్ అయింది వర్షము. ఇక్కడ రేట్లు మాత్రం ఎవరు ఏం మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళవి కూడా అన్ని తడిచిపోయి ముద్దయిపోయినాయి మొత్తము. రేపు ఎట్లయినా పూజ కాబట్టి ఏదో ఒకటి తీసుకపోవాలి కాబట్టి తీసుకుపోతున్నారు. ఇక్కడ చూడండి,
ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడైతే మార్కెట్లో అయితే చాలా అయితే వర్షంకి అయితే కూరగాయలు కానీ పూలు కానీ చాలా ఇబ్బంది ఉంది బోయినపల్లి మార్కెట్లో. ఇది చూపించే ప్రయత్నం చేస్తాం.
ఇక్కడ లోపటైతే మొత్తం ఇవైతే ఇక్కడైతే మొత్తం తడిచిపోయినాయి. అరటి కొమ్మలు, మామిడి కొమ్మలు అయితే మొత్తం తడిచి ముద్దయినాయి, అన్ని ఖరాబ్ అయిపోయినాయి ఇక్కడ వర్షంకి. ఎవరు కొనేటట్లేరు, అక్కడ పడేసిర్రు వాళ్ళు. వర్షం అయితే చాలా పడ్డది ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇక్కడ లోపల మార్కెట్లో అయితే కస్టమర్స్ లేక వీళ్ళు కూడా పాపం రేపు పండుగని అన్ని తెచ్చుకొని ఇక్కడ పెట్టారు కానీ ఎవరు కొనేటోళ్ళు లేరు. మొత్తం తడిచిపోయినాయి. వీళ్ళు కూడా చాలా ఇబ్బంది అవుతుంది కస్టమర్స్ లేక. ఎవరు ఏం రేట్లు మాట్లాడుకునేటట్టు లేరు. వాళ్ళు ఏదో చెప్పిన కాడికి తీసుకొని వెళ్తారు. ఎందుకంటే రేపు శ్రావణ మాసం ఖచ్చితంగా పూ పూలు పండ్లు అయితే అవసరము, కూరగాయలు అవసరము. ఇక్కడైతే చాలా అయితే ఖరాబ్ అయినాయి వర్షానికి. ఇక్కడ ఈ అమ్మ చూడొచ్చు, ఛత్రి పట్టుకొని పాపం వర్షంలోనే అమ్ముతుంది. ఇక్కడ అన్ని అరటి కొమ్మలు చూడండి మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఇక్కడ తడిచిపోయినాయి, ఎవరు కొంటలేరు కూడా. ఇక వచ్చిన కాడికి అమ్ముకొని వెళ్ళేటట్టు ఉన్నారు వీళ్ళు. ఈరోజు అయితే వర్షం వల్ల అయితే చాలా ఇబ్బంది అయింది. రేపు శ్రావణ మాసము, రేపు పూజ ఉంది. ఆడవాళ్ళకైతే చాలా ఇబ్బంది. ఎవరు మా బయటకు వచ్చి కొనేటట్టు లేకుండా అయిపోయింది.